నమస్తే అండి. సర్పవరాన్ని చిన్న దుర్గమ్మ గుడి దగ్గర రాజేశ్వరి గారి వాళ్ళ ఇంట్లో అమ్మవారు నిలిచారండి. అమ్మవారికి పూజలు అవి చేస్తారు. అక్కడ ఈరోజు శివ కళ్యాణం జరుగుతుందన్నమాట అండి. రాజేశ్వరి గారు నాకు మరీ మరీ చెప్పారు కళ్యాణానికి రమ్మని, రాకపోతే బాగోదని. నాకు రోజు ఇంపార్టెంట్ పని ఉందండి, అయినా కానీ రాజేశ్వరి గారి గురించి రావాల్సి వచ్చింది. నేను వచ్చేసరికి రాజేశ్వరి గారు వాళ్ళ హస్బెండ్ శివయ్యకి అభిషేకం చేస్తున్నారండి. అభిషేకం పూర్తి అవ్వకుండానే నేను కొంచెం వీడియో తీయగలిగాను అభిషేకం మట్టుకి, మిగతా వీడియో తీయలేకపోయానండి. కళ్యాణం అది చాలా బాగా జరిగింది. ఇదివరకు అంటే పోయిన సంవత్సరం కూడా మనం శివ కళ్యాణానికి వెళ్ళామండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా శివ కళ్యాణం ఇది వీడియో షూట్ చేసాము, మన ఛానల్లో ఉంటుంది. చాలా బాగా జరిగిందండి. భార్యాభర్తలు ఇద్దరు అభిషేకం చేసిన తర్వాత ఒక పక్కన భక్తులు వస్తున్నారండి, ఒక పక్కన అభిషేకం జరుగుతుంది. భక్తులు కూడా వచ్చి అభిషేకం చేస్తున్నారండి. చాలా బాగా జరిగింది. మీరు కూడా ఈ వీడియో చూడండి.
పెరుగు స్వామి స్వామి శాంతం. ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై దుర్గా భవానీ మాతకు. వారికి పంచదార బెల్లం. హిరణ్యమదో దేవత్యాయ సేదం భవేద విదేత్యాహ తన్నో దేవానాం బసవో లోచాగత్యాయ. నమస్తే దేవత్యోవదేనం మధ్యే దేవాగత్యాః మకరకరణో యజ్ఞాయ సేదం హిరణ్యప్రాకురాభ్యోవదే నమః. ఓం తన్నో దేవత్యోవదే నమః. ఓం ఆచారవదో లోచాభ్యో నమః. ఓం తన్నో గంధం గంధం వేయచ్చు. గంధం తర్వాత గంధం అలంకరణార్థం గంధం సమర్పయామి. అంతే చాలు. గంధం సమర్పయామి. కలుపు చేత్తో కలుపు, అంతా కలిసేలాగా ఈ కుడి పెట్టి కలపండి. గంధం సమర్పయామి. అలంకరణార్థం విభూతి విభూతి స్థానం సమర్పయామి. లలాటవర్ణో లోచాగత్యాః పార్థివే లోచాభ్యోవదేనం ప్రజాస్యోవదే తద్యోదే. ఆ విభూతి కొంచెం తీసుకుని రాసుకో. గంధం రాసుకోండి, ఇద్దరు ఇద్దరు రాసుకోండి. పైన బాగా పైన ఇంకా పైన అది అలంకరణ చేసుకోండి. ఈశ్వర ప్రసాద సిద్ధిరస్తు. అలా విభూతి అందులో వేసి కలపండి. సమద్భద్యోవదేనం దివ్యభూషణం దివత్యోవదేనం దివ్యభూషాభ్యోవదేనం దివ్యాం భవేద విదేభ్యాః దివ్య జనార్దన దేవత్యోవదేనం దివ్య జనార్దనే దేవ్యా భూషణవ్యాప్యాయ మమ కార్యమతో దేవజ్యోపదే నమః. ఆచారమతో లోచావత్యాయ తన్నో దేవావత్యాయస్తేదం ప్రజాభ్యాస్యోపదే నమః. చాలు చాలు, పోయి నీళ్ళు స్వామివారిని వెయ్యి వెయ్యి. ఓం దివ్యవిదో దేవాభ్యోపదే నమః. హిరణ్యపాదాయ వదోస్యోపదే నమః. ఆ విభూతి రాసుకోండి మీ ఇద్దరు. స్వామి మీ ఇద్దరు రాసుకోండి విభూతి. స్వామి దగ్గర ప్రసాదం తీసుకుని విభూతి రాసుకుని అలా ఇచ్చేయండి వాళ్ళకు కూడా ప్రసాదం. స్వామి ఓం కన్యానాం జరాభ్యోపదే ప్రజోదనమే దాచాభ్యోపదే నమః. తన్నో దేవభ్యోపదే నమః. ఓం అమ్మా, ఆ ద్రవ్యాలు అయిపోయిన తర్వాత పళ్ళు రసాలు ఏమైనా ఉంటాయి దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా. తేనె నమః. నవయోదో దేవాభ్యాయ. అదే అన్ని వాటికి కింద ఒక స్టీల్తో స్టీల్ బిందె ఏదో పెట్టుకుని గగనవరుడో లోజాభ్యాయ తస్మై దేవాభ్యో నమః. స్వామి ఇత్తడి బిందె తెండి, దానికి స్టీల్ బిందె అండి తెచ్చి ఆ ద్రవ్యాలు అందరికీ అంతారు. మరి అది కొంచెం కొంచెం వేసి ఆ బిందెలో వేసేస్తే అందరికీ కొంచెం కొంచెం స్వామి అందుతాయి. అవంగరుడేవదో దేవాభ్యో నమః. ప్రజానవేద విదేభ్యోధ్యాయ ప్రజోధనేన విదోధ్యాభ్యో మదే నమః. నీలదో దేవాభ్యాయ శ్వేతాభ్యో నమః. ప్రత్యున్ముఖాభ్యో మదే నమః. ప్రత్యగంజదేవాభ్యాయ శ్వేతాభ్యో నమః. అంతే, స్వామివారి మేము వేయండి. ఓం వైద్య మేళ మేళం చేయండి. సోమపదో గజ్ఞాభ్యాః హరిహర్యో వేదస్యోపదే నమః. చాలు చాలు. ఓం భూమేవాక్షరస్యోపదే కృష్ణాః ప్రజోత్పదే విదోధ్యాభ్యోపదే నమః. ఓం యజ్ఞకించం దేవస్యోపదే నమః. ఓం గగనలోచనాభ్యోపదే నమః. హిరణ్యవనాభ్యాః సామాన్య వ్యోమదే నమః. ఓం అన్యో దివిదేవానన్యో లోకానన్యోః నమయాధిపతస్యోమదే నమః. ఓం ఈ శివకళ్యాణ మహోత్సవ సమయంలో అందరికీ అభిషేకం చేసే భాగ్యాన్ని అమ్మవారు కల్పించారు కాబట్టి హలో ముప్పై ముప్పై తారీఖు అమ్మా, ముప్పై నుంచి అమ్మా. అవునమ్మా. ఎప్పుడు ఎన్నో తారీఖు?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.